గత కొన్ని సంవత్సరాలుగా అచేతనంగా ఉన్నటువంటి సార్క్ ఇప్పుడు కొత్త గ్రూపుగా ఏర్పడడానికి చైనా అయితే పావులు కదిపింది. ఇప్పుడు చైనా పాకిస్తాన్ని, బంగ్లాదేశ్ని దగ్గరగా తీసుకుని కొన్ని రోజులుగా ఈ యొక్క చైనాలో కొన్ని ప్రాంతాల్లో వీళ్ళు సమావేశం అవ్వడం, మీరేమైనా కొత్త గ్రూప్ ఏర్పాటు చేస్తున్నారా, లేకపోతే కొత్త కూటమి ఏదైనా ఏర్పాటు చేస్తున్నారా అని చాలా వరకు అంతర్జాతీయ మీడియా, అలాగే మన సౌత్ ఏషియన్ మీడియా కూడా పాకిస్తాన్ని, చైనాని, బంగ్లాదేశ్ని అడిగినప్పుడు అలాంటిదేమీ లేదు, కొత్త కూటమి ఏమీ ఏర్పాటు చేయడం లేదు, కాకపోతే కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాం, అది త్వరలోనే చెబుతాం అనేది ఏంటంటే ఈ సార్క్. ఇప్పుడు ఈ సార్క్ ఉంది కదా, South Asian Association for Regional Corporation ఏదో ఉంది కదా, దీంట్లో 8 దేశాలు ఉన్నాయి. చైనా కాకుండా భారత్, భూటాన్, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మొత్తం 8 దేశాలు అయితే ఇందులో భాగస్వామిగా ఉన్నాయి. ఈ 8 దేశాలు, మాల్దీవ్స్ కూడా, ఈ 8 దేశాలు 2016లో ఈ దేశాలన్నీ కూడా సమావేశం అవ్వాలి ఇస్లామాబాద్లో, సార్క్ సభ్య దేశాలన్నీ కూడా. కాకపోతే 2016లో సైనిక శిబిరంపై ఉగ్రదాడి జరగడంతో మనం పాకిస్తాన్పై ఈ సర్జికల్ స్ట్రైక్స్ ఇవన్నీ చేయడం వల్ల అక్కడ ఇస్లామాబాద్ వెళ్ళి అక్కడ సమావేశం చేయడానికి అయితే ఇష్టపడలేదు భారత్. భారత్ ఆ విధంగా చేయడం వల్ల అటు భూటాను, అలాగే బంగ్లాదేశ్, ఈ ఆఫ్ఘనిస్తాన్ ఈ దేశాలు కూడా వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు అది అచేతనంగానే ఉంది, ఎక్కడా కూడా సమావేశాలు జరగలేదు. ఆ తర్వాత జరిగినటువంటి అంతర్జాతీయ రాజకీయ పరిణామాలు, అలాగే మన ఏషియా కంట్రీలో మన పక్కన జరిగినటువంటి పాకిస్తాన్ 2019లో మన పుల్వామా దాడి, అలాగే మొన్న పహల్గామ్ దాడి, ఇలా అనేక విధాలుగా దాడులు, ఆ తర్వాత ఏమో గాల్వాన్ లోయలో చైనా, ఇలా అన్ని విధాలుగా మనకి వాళ్ళకి జరుగుతున్నటువంటి ఈ యుద్ధాల కారణంగా సార్క్ అయితే పక్కన పడింది. ఇప్పుడు చైనా ఈ యొక్క సంఘాన్ని తను చేరి మళ్ళీ కొత్తగా ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు రచిస్తుంది. అందులో భారతదేశం కూడా ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ఈ 7 దేశాలతో పాటు భారతదేశం కూడా మేము చేర్చుకుంటాం అంటే ఇప్పుడు చైనా చేరుతుంది అంటే ఆ విధంగా 9 దేశాలు అవుతాయి ఇప్పుడు. లేదంటే కొత్తగా ఇంకొక దేశాలను ఏమైనా చేర్చుకుంటారేమో తెలియదు కానీ పక్కన ఉన్న దేశాలని. ప్రస్తుతానికి అయితే చైనా ఇప్పుడు ఈ సార్క్ని సాకుగా చూపిస్తూ ఇప్పుడు కొత్త గ్రూప్ని అయితే ఏర్పాటు చేస్తుంది తనకు అనుగుణంగా.